Vijayawada Ajit Singh నగర్లోని షాదీఖానాలో ఈరోజు acpdevarakondaprasad నేతృత్వంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అజిత్ సింగ్ నగర్, అదేవిధంగా నున్న సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ సంబంధించిన సిఐలు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు నేపథ్యంలో ఎటువంటి అల్లర్లకు పాల్పడినా సహించేది లేదని చెప్పడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలాగా చూడాలని, లేని పక్షంలో ఎంతటికైనా తెగిస్తామని పోలీసులు స్పష్టం చేసేశారు. అల్లర్లకు పాల్పడితే అవసరమైతే కాల్పులకు కూడా సిద్ధమవుతామనే విషయాన్ని నాయకుల ముందు ఉంచారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని, ఎటువంటి పరిస్థితుల్లో అల్లర్లకు కానీ అసాంఘిక శక్తులకు కానీ పాల్పడితే మాత్రం సహించేది లేదని, అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వారికి జైలు శిక్ష పడేలాగా కూడా వ్యవహరిస్తామన్న విషయాన్ని acpdevarakondaprasad ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన వారందరికీ తెలియజేశారు.
ఎలక్షన్లో వీటిలో అధికారులు అనేది ఒకటే లైన్ ఉండాలి. ఎలక్షన్ కేసుల్లో ఉన్న వాళ్ళందరి మీద ఈ వైలెన్స్ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు షీట్లు ఓపెన్ చేయాలంటే చేయాలంతే. నేను కొంచెం ఉన్నాను, నేను అనుకోకుండా వెళ్ళాను, నేను పక్కన ఉన్నాను, నేను అటు మూల ఉన్నాను, నేను ఇటు పక్క ఉన్నాను అని పిలవడానికి వెళ్ళాను, నేను అసలు ఆడు గొడవ పడుతుంటే ఎడదీయడానికి వెళ్ళాను, ఇలా ఇంకా డిస్క్రిప్షన్ అనేది ఉండదు. ఒకసారి అంటూ కనుక ఏదో నేను అవ్వలేదు. అలాగే ఎలక్షన్ దాంట్లో ఇప్పుడు ఇంత గొడవలు జరిగినాక ఏదైనా కేసులు కానీ షీట్లు కానీ బైండ్ ఓవర్ కానీ ఏదైనా చేసిన తర్వాత మనం కోర్టుకి వెళ్ళినా కూడా ఎలక్షన్ ఈ డెమోక్రసీ ప్రాసెస్లో కోర్టులు కూడా ఇన్వాల్వ్ అవుతాయి. అంటే మీకు చూస్తున్నారు 30 మంది, 40 మంది, 50 మంది రిమాండ్కి వెళ్తున్నారు. రాయలసీమలో కానీ ఎక్కడైతే కేసులు పెద్ద కేసులు పెట్టారు వాళ్ళందరూ బయటికి రావడం వస్తుంది. సార్ మనకి ఇటువంటిది ఏంటంటే మీరు మీ స్థాయిలో మీ కూడా కార్యకర్తలు ఉంటారు, వాళ్ళందరికీ చెప్పి రాబోయే కౌంటింగ్ 4వ తారీఖు కౌంటింగ్ టైంకి ఎవరు కూడా ఆల్రెడీ ఇప్పటికీ 144 సెక్షన్ నడుస్తుంది, సెక్షన్ 30 నడుస్తుంది పోలీస్ యాక్ట్. ఇంట్లో ఎవరు నలుగురు మించి ఉండకూడదు. సభలు, సమావేశాలు. మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఈవెన్ దేవాలయాల్లో మనకి వేసవికాలం ప్రతి ఊర్లోనే గ్రామ దేవత ఉత్సవాలు జరుగుతాయి. వాటిని కూడా వీలైతే పోస్ట్ పోన్ చేయించమని రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవకాశం ఉంది, ముహూర్తాలు తిథుల ప్రకారం జరిగినవి జరుగుతాయి. అంతవరకే అలా చేయాలి, ఉత్సవం వరకే. డీజేలు పెడతాం కానీ కోలాటాలు, భజనలు ఎక్కువ మంది గుమ్మిగూడేలాగా 4-5 పర్సన్స్ నుంచి గుమ్మిగూడేలాగా పర్మిషన్స్ ఏది ఇవ్వడం చేయట్లేదు, చెయ్యొద్దు అనేది పక్కాగా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. అలాగే ఫైర్ క్రాకర్స్ కూడా ఏ దేనికి కూడా వాడకూడదు.
వాడితే మటుకు అది ఫైర్ క్రాకర్స్ అమ్మిన వారి మీద కూడా చర్యలు తీసుకోమని వచ్చినాయి. వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ ఫైర్ క్రాకర్స్ ఉపయోగించిన వారి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఎలా ఈ కౌంటింగ్ తర్వాత జరగబోయేది చెప్తున్నాం మీకు. కాబట్టి ఎవరు ఈ కౌంటింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ గెలుస్తుంది. ఏ పార్టీ గెలిచినా ఒక పార్టీ గెలుస్తుంది, అంతే కదా. ఒక పార్టీ గెలిచిన తర్వాత ఆ ఒకరోజు సంయమనంగా ఉంటే మంచిగా ఉంటుంది. లేదంటే కనుక కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ అబ్జర్వేషన్ ఉంటాం. కాబట్టి అందరూ కూడా కొంచెం మీ మీ ఇంచుమించు అందరూ కూడా ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా ఏజెంట్ల కింద, కౌంటింగ్ ఏజెంట్ల కింద ఉండొచ్చు. ఒకవేళ లేకపోతే ఇక్కడుండి మీ ప్రాంతంలో మీ ఏరియాలో ఖచ్చితంగా మీరు కొంచెం శ్రమ తీసుకుని మీ పక్కనున్న మీ ఫాలోవర్స్ అందరికీ కూడా కొంచెం చెప్పి శాంతి భద్రతలకి కొంచెం సహకరిస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే కౌంటింగ్ అనేది దేశం మొత్తం ఒకేసారి జరుగుతుంది, అంతే కదా. దేశం మొత్తం ఒకే చోట జరుగుతుంది, ఒకేసారి జరుగుతుంది. మనకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అదృష్టం కొద్దీ మన వైపు పెద్ద గొడవలు లేవు. కాబట్టి ఉన్న ఫోర్సు ఎక్కువ గొడవలు జరిగే చోట కేటాయించడం జరిగింది. మనకున్న మినిమం ఫోర్సు మేము, మా కింద సిబ్బంది అంతా మీకు తెలిసినాడు. కాబట్టి మీరు కూడా ఆ రోజు పోలీసు వారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ పాటించి మీరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నాం. ఎందుకంటే మనకు కౌంటింగ్ అయిపోయి అన్ని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ ఒకటే, ఇక్కడ మన వైపు అందరం ఒకటే. వేరే ఊర్లో లాగా వాళ్ళ ఊర్లో అటు సెపరేట్ ఇటు సెపరేట్ అనేది ఏమీ లేదు. మన కోస్టల్ ఏరియాలో అందరం కలిసి వ్యాపారాలు చేసుకుంటాం, అందరూ కలిసి ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తాం, అందరం కలిసి తిరుగుతాం. కాబట్టి ఈ 4 రోజుల్లో కొంచెం అందరూ సంయమనంతో పాటించి పోలీసు వారికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఏసీపీ గారికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముగించాము. ఏదో చిన్న చిన్న విషయాలు తప్ప అవి ఎప్పుడూ ఉండేవి, పెద్దగా వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా అంతా చాలా శ్రమించి చక్కగా నిర్వహించి ఏ విధమైన అల్లర్లు జరగకుండా చూశారు. ఒక 75% మన ఎలక్షన్ ప్రాసెస్ అయిపోయింది. ఇంకా 25% మిగిలిన అది కౌంటింగ్ డే ముందు, కౌంటింగ్ డేనా, కౌంటింగ్ డే తర్వాత.
కౌంటింగ్ డే తర్వాత ఏ విధమైన ఈ కౌంటింగ్ ప్రాసెస్కి ఇబ్బందులు జరగకుండా మీరు, మేము అందరం కలిసి ప్రశాంతంగా ఈ కౌంటింగ్ డే ప్రాసెస్ని పూర్తి చేయాలని చెప్పేసి నా హృదయపూర్వకమైన విజ్ఞప్తి. అట్లాగే ప్రజలు కూడా వారికి కూడా విజ్ఞప్తి, వారికి ప్రశాంతమైన వాతావరణాన్ని అందించవలసిన బాధ్యత మీ మీద మా మీద ఉంది. అందుకు అందరం కలిసి పనిచేయాలి. ఒక స్పోర్ట్స్ లాంటిది ఎలక్షన్ అంటే. స్పోర్ట్స్లో, గేమ్స్లో ఇద్దరు ప్రత్యర్థులు ఉంటారు. అందులో చివరిగా ఒకళ్ళే నెగ్గడం జరుగుతుంది. ఒకళ్ళు వాళ్ళ ఎఫిషియన్సీ ఉన్నా అంతకంటే కొంచెం సమర్థత ఉన్న వాళ్ళు నెగ్గడం జరుగుతుంది. ఆ పోటీ అయిపోయిన తర్వాత మళ్ళా ఇద్దరు ఒకరికొకరు మంచి భావంతో, సోదర భావంతో మెలగడం జరుగుతుంది. ఇది కూడా అటువంటి విధంగానే తీసుకోవాలి. మీ మీ అభ్యర్థుల తరఫున మీరు కష్టపడతారు, ఎవరికి వారికి ఆశలు ఉంటాయి. బట్ చివరిగా విన్నర్ ఒకలే ఉంటారు. అది ప్రజలకి వదిలేసి the counting అనంతరము ఎవరి పనులు వారు చేసుకుంటూ వారి వారి కుటుంబాల సభ్యులతోటి సుఖశాంతులతోటి ప్రశాంతంగా గడపాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడు మా సిఐ గారు చెప్పారు, సెక్షన్ 144 నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండకూడదు. సెక్షన్ 30 సభలో సమావేశాలు, ర్యాలీలు ఇంకేమైనా అటువంటివి ఉంటే పై అధికారుల యొక్క పర్మిషన్ ఉండాలి. పార్టీ ఆఫీసుల దగ్గర గుమిగూడడం, ఓడల్లో గుమిగూడడం, ఏదైనా వల్నరబుల్ సెక్షన్స్ ఉంటే ఆ ఏరియాల్లో తిరగడం, ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది ఉండకూడదు. అట్లాగే ఒక లా అండ్ ఆర్డర్ సమస్య ఏర్పడినప్పుడు ఒక అనౌన్స్మెంట్ ఇస్తారు అక్కడున్న అభ్యర్థులకి. అది అభ్యర్థులు అంటే అక్కడున్న ఎవరైతే వారి యొక్క యాస్పిరెంట్స్ ఉంటారో వారందరికీ రూల్స్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. ఎక్కువ మంది గుమిగూడకూడదు. అట్లాగే ఏ విధమైన అల్లర్లకు, తగాదాలకు, ఏ విధమైన ప్రజాశాంతికి భంగం కలిగించే విధంగా ఎవరూ ప్రవర్తించకూడదని చెప్పేసి వివరించడం జరుగుతుంది.
అట్లాగే ఇంకేమైనా సమస్యలు వస్తే లాఠీ చార్జీ చేయడానికి ఏ విధమైన అధికారాలు ఉన్నాయి అనేవి కూడా చెప్పడం జరుగుతుంది. అట్లా కాకుండా ఈ సంఘ వ్యతిరేక శక్తులు, రౌడీలు, గూండాలు, బూట్ లెగ్గర్స్, ఇంకెవరైనా బ్లేడ్ బ్యాచ్ లాంటి వాళ్ళు, ఇంకెవరైనా అసాంఘిక శక్తులు సమాజంలో ప్రజలకి అశాంతిని కలిగించి ప్రజల ఆస్తుల్ని, ప్రజల యొక్క శాంతి భద్రతలకి, ప్రాణాలకి ఏదైనా ఇబ్బంది కలిగించే వారిని కఠినంగా శిక్షిస్తాము. అవసరమైతే ఫైల్ ఓపెన్ కూడా చేస్తాం, కాల్ చేస్తాం. అటువంటి దుర్మార్గుల్ని సమాజంలో మనం టాలరేట్ చేయకూడదు. ప్రజల శాంతికి, భద్రతకి, ఆస్తులకి, ప్రాణాలకి దేనికైనా భంగం కలిగించే ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదు. వారు ఎవరైనా, ఎంతటి వారైనా సరే మాకున్న అధికారాల ప్రకారం, రాజ్యాంగం కల్పించే అధికారం ప్రకారం గొడవ పడవద్దని చెప్పడం, దాని కౌన్సిలింగ్ ఇవ్వడం, దాని యొక్క పర్యవసానాలు చెప్పడం, లాఠీ చార్జీ చేసే సందర్భాలు చెప్పడం, వాటి గురించి వివరించడం, ఇవి కూడా అధిగమించి ఇంకా పెచ్చిరిల్లిపోయి ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి. లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయ్యే పరిస్థితులు కనుక వస్తే మాకున్న పరిధిలో సత్యనారాయణపురం, సింగనగర్ ఏరియా, మొన్న పోలీస్ స్టేషన్ ఏరియా, ఈ పరిధికి నేను ఏసీపీని. నా పరిధిలో ఎవరైనా అసాంఘిక శక్తులు కనుక మితిమీరిపోయి చట్టాన్ని అతిక్రమించి ప్రజలకు అశాంతిని, అసౌకర్యాన్ని, ప్రజల ఆస్తులు ధ్వంసం చేయడం, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం చేస్తే తప్పనిసరిగా నేను కఠినంగా ఉంటాను. వారిని కాల్చివేయడానికి కూడా సిద్ధపడి ఉంటాను. అంటే రాజ్యాంగం నాకు కల్పించిన పోలీసు విధుల్లో భాగంగా మాత్రమే, వేరే విధంగా కాదు. ఎవరైతే నేను చెప్పిన కేటగిరీస్ వారు ఉంటారో వారి పట్ల ఆ విధంగా వ్యవహరిస్తాను. అందులో ఎవరికి భయపడను, నేను వెనకడుగు వేయను. అదంతా ముక్సూటిగా వెళ్ళడమే జరుగుతుంది. కాబట్టి ఈ అసాంఘిక శక్తులకి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ అసాంఘిక శక్తులకి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాను. వారు దయచేసి చట్టబద్ధంగా ఉంటే వారి జోలికి మేము వెళ్ళాం, వారిని గౌరవిస్తాం. వారు సమాజంలో పౌరులే, వారికి భార్య, పిల్లలు, సంసారం అన్నీ ఉంటాయి. సో వారు వారి యొక్క కుటుంబానికే పరిమితమై, వారి యొక్క ప్రొఫెషన్కే పరిమితమై ఎవరికి అభ్యంతరం లేని ప్రవర్తన ఉన్నప్పుడు పోలీసు వారు వాళ్ళ మీద దృష్టి పెట్టవలసిన అవసరం లేదు. అది కాకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగించి, పోలీసు వారికి విధులకు ఆటంకం కలిగించి, ప్రజా జీవితాన్ని స్తంభింపజేసే విధంగా ఎవరు ప్రవర్తించినా వారు ఎంతటి వారైనా సరే కఠినంగా వ్యవహరిస్తాను. నేను చెప్పిన విధంగా ఎవరైతే వారు చేస్తారో వాళ్ళని కాల్చివేయడం కూడా జరుగుతుంది. అంటే ఫైర్ ఓపెన్ చేస్తాం. కాల్చివేయడం అంటే in the meaning fire open చేస్తాం. అతను ఇంజూర్ అవ్వచ్చు, అవ్వచ్చు. అసంఘ శక్తుల మీద ఫైర్ ఓపెన్ చేయడానికి చట్టబద్ధమైన అధికారం మాకుంది. దాని ప్రకారమే ప్రొసీజర్. దానికి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ వాళ్ళు ఉంటారు. ఎంఆర్ఓ గారు అయితే ఎంఆర్ఓ గారు, అలాగే ఆర్డీఓ గారు అయితే ఆర్డీఓ గారు, లేదా కలెక్టర్ గారు అయితే కలెక్టర్ గారు. వారి దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకుంటాము. రాతపూర్వకంగా ఆ ఉత్తర్వుల్ని తెలియపరుస్తాము. తెలియపరిచి ఆ పిదప ఇంకా కంట్రోల్ కాకపోతే మా చేతులు దాటిపోయే పరిస్థితులు కనుక వస్తే తప్పనిసరిగా మేము ఆ చర్యలు తీసుకోవటానికి వెనుకాడము. ఇది ఈ అందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మిగిలిన విషయాలకు వస్తే, ఇంతకుముందు బిగినింగ్లో చెప్పినట్లుగా మీరందరూ మంచివారు. అంటే నేనంటే మరి ఒక 3 మంత్స్ అయింది ఇక్కడికి వచ్చి. మా సిఎస్ మీకు అంతకుముందే పరిచయం, మీతో మంచి సంబంధాలు ఉన్నాయని అనుకుంటున్నాను నేను. మీరు కూడా వారు చెప్పినట్టు నడుచుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు చెప్పడం, మీరు కూడా సహకరించడం అట్లా జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఈ పోలింగ్ డేలు కూడా ఆఫ్టర్ పోలింగ్ అయిపోయిన 2-3 రోజుల్లో కూడా మన పరిధి వరకు, అంటే నేను ఏదైతే అధికారంగా ఉన్నానో ఆ పరిధిలో ఉన్న మీరంతా మాకు సహకరించి దీని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మనకు ఏదైతే అంటే నేను వ్యక్తిగతంగా ఫీల్ అయితే ఒక మచ్చ పడిందని ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే మనకి దీన్ని అత్యంత సమస్యాత్మకమైన ఒక నియోజకవర్గంగా ఎలక్షన్ కమిషన్ వారి దృష్టిలో పడడం జరిగింది దురదృష్టవశాత్తు. సో దాన్ని మనం సరి చేసుకోవాలి. ఇక్కడ ప్రజలంతా శాంతి కాముకులు, రాజకీయ ఇక్కడ ఉన్న పార్టీలంతా శాంతి కాముకులు, అందరూ చట్టాన్ని గౌరవించే వాళ్ళు, ఎవరో చట్టాన్ని వ్యతిరేకించేవారు కాదు, అందరూ చట్టబద్ధంగా పనిచేస్తారు అనే ఒక భావాన్ని మనందరం, మీరు మేము అందరం కలిసి ఒక ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలి, ఒక భరోసా ఇవ్వాలి. అందుకు మీ అందరి సహకారం కూడా కావాలి. దయచేసి ఆ రోజున అందరూ టీవీలోనో అక్కడన్నా మీ పర్సనల్ ప్లేస్లోనో అవి వాచ్ చేసుకుంటూ మీ మీ మనసుకు సంబంధించిన ఒక ఆనందాన్ని దాన్ని వ్యక్తపరచుకోండి. డెఫినెట్ గా ఒకరు ఓడిపోతారు, ఒకరు నెగ్గుతారు. ఇది ఫైనల్ రిజల్ట్ అందరికీ తెలిసిందే. సో దానివల్ల వ్యక్తిగతంగా మీకు వచ్చేదే ఉండదు, వేరే వాళ్ళకి వచ్చేదే ఉండదు.
మీ మీ కుటుంబాల్ని, మీ మీ యొక్క పరిస్థితుల్ని, మీ యొక్క కుటుంబ బ్యాక్గ్రౌండ్ని, మీ మీద ఆధారపడిన వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క చర్యలు ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. మీ సహకారాన్ని మీ పార్టీ వారికి, మీ నాయకులకు కూడా అట్లాగే అందించండి. అది మీ కర్తవ్యం, అందులో ఏం పొరపాటు లేదు. అయితే ఆ అభిమానం వరకు, మీకు వ్యక్తిగతంగా ఇబ్బంది లేనంత వరకు, తద్వారా ప్రజలకు ఇబ్బంది లేనంత వరకు, తద్వారా పోలీసు వారి యొక్క విధులకు ఏ విధమైన ఇబ్బంది లేనంత వరకు చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ మాకు సహకరిస్తారని నాకు నమ్మకం ఉంది. పెట్టుకోమంటారా? గట్టిగా చెప్పట్లే, నమ్మకం పెట్టుకోమంటారా? ఓకే. సో మీరు మాకు సహకరించండి, మీకు మేము సహకరిస్తాం 100కి 100%. సో ఆ కౌంటింగ్ డేనా దయచేసి ఆ కౌంటింగ్ సెంటర్స్ వద్ద ఎక్కువ మంది గుమికూడదని అది అందరికీ మెసేజ్ వస్తుంది, మీడియా పరంగా వాటిని తెలియజేస్తారు. సో ఆ విధంగా కూడా మీరు ఆ ఒక చట్ట ప్రకారం ఉన్న ఉత్తర్వుల్ని దయచేసి పాటి.